Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
Indus హాస్పిటల్లో అగ్ని ప్రమాదం జరగటంతో ఒక్కసారిగా అందరూ ఉరుకులు పరుగులు పెట్టారు. అయితే రెస్క్యూ ఆపరేషన్తో మంటలు అదుపులోనికి వచ్చినప్పటికీ ఈ మంటల్లో చిక్కుకున్నటువంటి పేషెంట్ల పరిస్థితి ఏంటి, వాళ్ళ కండిషన్ ఎలా ఉందో ఎవరు ఒక స్పష్టత ఇవ్వకపోవడంతో పేషెంట్ల బంధువులైతే ఆందోళన చెందుతున్నారు. ఇందులో రామకృష్ణ అనే ఒక పేషెంట్, 49 సంవత్సరాల వ్యక్తి ఇక్కడ ఒక ట్రీట్మెంట్ పొందడం కోసం ఇండస్లో ఉన్నారు. అయితే ఈరోజు జరిగిన అగ్ని ప్రమాదంలో ఆయన కూడా చిక్కుకున్నారు. కనీసం ఎవరి ప్రాణాలు కాపాడుకునే ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారే తప్ప పేషెంట్లను రక్షించాలి, కాపాడాలి అని ఆలోచన చేయలేదు. కేవలం పేషెంట్ల బంధువులే దూర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు సైతం ఫోన్లు రావడంతో సమాచారం అందుకొని స్థానికంగా ఉన్నవాళ్ళు పరుగులు పెట్టి వాళ్ళని హాస్పిటల్కు తీసుకువెళ్లే సహాయక కార్యక్రమాల్లో పాల్గొన్నామంటున్నారు ఒక పేషెంట్ యొక్క బంధువు. అదే ఇప్పుడు మనం చెప్పుకున్న రామకృష్ణ గారి వాళ్ళ బంధువు. సో ప్రస్తుతం ఆయన కండిషన్ ఎలా ఉందో ఆందోళనలో వీళ్ళైతే ఉన్నారు. ఎందుకు ఒక క్లారిటీ ఇవ్వట్లేదు, ప్యానిక్ అవుతారని ఇవ్వటం లేదా, లేకపోతే మమ్మల్ని మభ్య పెడుతున్నారా అనేది ఆయన ప్రశ్న. డీటెయిల్స్ అడుగుదాం. సో ఎలా ఉందండి అసలు రామకృష్ణ గారికి, అంటే మీరేమనుకుంటున్నారు, హాస్పిటల్ వాళ్ళు ఏం చెప్తున్నారు?
హాస్పిటల్ అయితే మొదట మాత్రం ట్రీట్మెంట్ అయితే చేసే స్టార్ట్ చేసే ముందు కండిషన్ అయితే సీరియస్, మీ పేషెంట్ ఇంకా అవుట్ ఆఫ్ సర్వీస్ అనే చెప్పారండి.
ఎన్ని గంటలు అవుతుంది మీకు చెప్పి?
చెప్పి ఇప్పుడు ఒక గంట అవుతుందండి. అయిన తర్వాత మళ్ళీ ఏది సిపిఆర్ ఏదో చేశారు. సిపిఆర్ చేసి అది రెస్పిరేషన్ పెట్టి కొంచెం 20% ఛాన్సెస్ ఉన్నాయండి అని చెప్పి మళ్ళీ ఇప్పుడు వెంటిలేటర్ మీద పేషెంట్ని ఉంచారండి. మేము అది ఏమంటున్నామంటే మీరు క్లారిటీగా చెప్పండి ఏంటి జరిగిందనేది. ఫస్ట్ ఏమో మీరేమో లేదు ఇంక ఛాన్స్ లేదని చెప్పారు, మళ్ళీ ఇప్పుడేమో సిపిఆర్ మీద 20% వర్కింగ్ చేస్తుందని చెప్తున్నారు. అది విషయం అండి. మేము చాలా కష్టపడి మంటల్లో 45 మినిట్స్ పోట్లాడి మరీ పోరాడి తెచ్చామండి మా పేషెంట్.
అంటే ఎవరు హాస్పిటల్ సిబ్బంది కానీ ఎవరు హెల్ప్ చేయలేదా?
ఇబ్బంది అంటే ఎవరికాలు ఎవరి ప్రాణరక్షణ వాళ్ళదండి, ఎవరు లవ్స్ అంతేగాని ఎవరికి ఎవరు చేయలేని పరిస్థితి అండి. మన పేషెంట్ మనమే వెళ్ళి కాపాడుకునే పరిస్థితి అండి. అంతేగాని ఎవరు అక్కడ ఇప్పుడు ఇలాగ వచ్చిన వాళ్ళు వచ్చారు తప్ప కానీ వాళ్ళు ఎవరు అయితే మనకు అక్కడ లేరండి.
ఇప్పుడు ఈ పేషెంట్ రామకృష్ణ గారికి మీరు ఏమవుతారండి?
బావండి.
ఓకే, మీకు ఎన్ని గంటలకి ఇన్ఫర్మేషన్ వచ్చింది? రాగానే మీరు వచ్చి అతన్ని రెస్క్యూ చేశారా?
నాకు జరిగిన 5 మినిట్స్ నేను ఇన్సిడెంట్ జరిగిన 5 మినిట్స్లోనే నేను ఇక్కడికి వచ్చాను. రామ్నగర్లో ఉంటాను.
ఓకే,
నేను వచ్చిన 5 మినిట్స్లోనే వచ్చాను, కానీ 40 మినిట్స్ మేము లోపలికి వెళ్ళలేకపోయాము.
ఏముంది మీరు రాగానే ఒక 5-10 నిమిషాల్లో మీరు చేరుకున్నారు కాబట్టి అప్పుడు ఉన్న పరిస్థితి ఏంటి?
ఎవరు వెళ్ళలేమండి, ఊపిరి రావట్లేదు, చీకటి కనపట్లేదు, స్మోక్ భయం వేసేస్తుంది. లోపలికి ఎవరు వెళ్ళలేమని పరిస్థితి. ఎవరు మమ్మల్ని ఆపలేదు కానీ మనం మనగా వెళ్ళలేకపోయాం, ఊపిరి రావట్లేదు. అది పరిస్థితి. అప్పుడు చాలా హెవీగా ఉండేదండి ఫైర్. అది ఆ అద్దాలు బ్రేక్ చేసిన తర్వాత ఫైర్ కంట్రోల్ అయింది.
సో మీరు వచ్చినప్పటికీ పేషెంట్లు ఎవరైనా బయటికి తీసుకువెళ్ళటం అట్లా ఏమైనా జరిగాయా?
ఎవరు ఏమీ చేయలేదండి. ఫస్ట్ ఏంటంటే ఆ లోపల ఉన్న వాళ్ళు పంపించారు కానీ పేషెంట్లు తర్వాత పంపించారండి. ఫస్ట్ చేయవలసిన పని వాళ్ళు చేసిన తప్పు ఏంటంటే పేషెంట్ల ముందు పంపించాలి, పేషెంట్లు పంపించలేదు. బయట లోపల అటెండర్స్ని పంపించారు.
అది అక్కడ జరిగిన సిచ్యువేషన్.
అసలు ప్రమాదం జరిగిందే ఓటీలో, అంటే ఆపరేషన్ థియేటర్లో, చాలా సెన్సిటివ్ యూనిట్ అది. సో ముందు పేషెంట్స్నే ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది కదా.
ఏఎంసీ, ఐసీ అన్నీ స్టెప్ బై స్టెప్ ఫ్లోర్లోనండి, అదే ఫ్లోర్లోండి అదండి.
ఇప్పుడు మీరేమనుకుంటున్నారు? ఇప్పుడు దాస్తున్నారా ఏదైనా దాస్తున్నారా అనుకుంటున్నారు వాళ్ళు?
ఏం దాస్తున్నారంటే డాక్టర్లు క్లారిటీ ఇవ్వట్లేదండి. ఏం చెప్తాం మనం, క్లారిటీ ఇవ్వట్లేదు. వెళ్తే ఒకసారి మేడమే చేసి చూడండి, ఇక్కడ చూడండి ఎలా మీకు సెన్స్ ఆడుతుంది ఏదో చెప్తున్నా మెడికల్ లాంగ్వేజ్లో, మనకేం తెలుస్తుంది అంతే. వాళ్ళు చెప్పిందో మనం వినాలి. అది
అండ్ ఇప్పుడు మీరు వచ్చినప్పటికీ మీ రామకృష్ణ గారి పరిస్థితి ఎట్లా ఉంది? మీరు ఎలా తీసుకువెళ్ళారు హాస్పిటల్కి?
మేము స్ట్రెచ్చర్లో పెట్టి ఇలా తీసుకొని వెళ్ళిపోయామండి. డౌన్లో నుంచి మేము ఫిజికల్గా తోసుకుంటూ వెళ్ళిపోయాం.
మీరే
మేమే ఇంకా ఎవరంటే ఇలాగ వచ్చిన వాళ్ళే హెల్ప్ చేశారు.
ఎవరు హెల్ప్ చేయలే?
వాళ్ళ సిబ్బంది మరి ఉన్నారో లేదో తెలియదు అందులోన, ఎందుకంటే మనకు తెలియదు. మొత్తం నలుగురు ఐదుగురు వెళ్ళి అక్కడ వెంటనే తీసుకుని లోపలికి వెళ్ళాం. వెళ్ళిపోయిన వెనకాలే చెప్పారండి, ఒక మనిషి అయితే చనిపోయారని చెప్పారు, మళ్ళీ ఇప్పుడు వెంటిలేటర్లో ఉంచామని చెప్తున్నారు.
సార్, మీరు వచ్చినప్పటికీ ఓటీలో అగ్ని ప్రమాదం, ఆ పొగలలో ఎంతమంది ఉన్నారు పేషెంట్స్ మీరు చూసేటప్పుడు?
లేదు, అందులో ఎంతమంది ఉన్నారో తెలియదు కదమ్మా, అది మనకు తెలియదు.
అప్రాక్సిమేట్ ఎవరైనా రెస్క్యూలో ఉన్నారా? అంటే చాలా డేంజర్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కనపడ్డారా?
ఏం మరి తెలియదు. మా పేషెంట్ అయితే మాకు డేంజర్ సిచ్యువేషన్, మా పేషెంట్ అయితే మాత్రం మేము ఇది చేయలేకపోయాము, అది పరిస్థితి. మా పేషెంట్ అయితే మరి మా
మీరు ఎవరైనా పేషెంట్స్ ఉన్నారా ఎవరైనా?
రామకృష్ణ తాలూకు మేడం.
మీరేనా?
అల్లుడండి.
ఓకే. సో మీరు కూడా వెంటనే రావడం జరిగిందా?
వెంటనే నేను ఇన్ఫార్మ్ చేశానండి ఇలా ఫైర్ అవుతుందని. నేను బయట ఉన్నాను, ఈఎస్ఐ గారు వచ్చాం, బయట ఉన్నాను. వెంటనే ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఇస్తే మా చిన్నాన్నగారండి ఆయన వచ్చారు. ఆ ప్రాసెస్ యాక్చువల్గా నిన్నటి వరకు బాగానే ఉన్నారండి. ఆయన హెల్త్ అయితే ఏంటి ఆక్సిజన్ మాస్క్ అవన్నీ అవసరం లేదు మేడం, వెంటిలేటర్ కూడా అవసరం లేదు. కానీ మార్నింగే వెంటిలేటర్ పెట్టారు. At the same time oxygen లేకపోవడం, ఇన్హేల్ ఎక్కువ చేయడం, ఆ టైంలో షిఫ్టింగ్ ప్రాసెస్లో ఆయన కంట్రోల్ బ్లడ్ వచ్చేసి సమ్ అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయారు. ఆల్మోస్ట్ 99% నో ఛాన్స్ అని మాకు చెప్పారు. మరి ఏం నెక్స్ట్ ట్రీట్మెంట్ ఏమవుతుందో ఏంటో రెస్పాండ్ అయ్యారని చెప్పారు. యాక్చువల్లీ ముందైతే నో ఛాన్స్ అన్నారు, రెస్పాండ్ అయ్యారు అన్నారు. చూడాలి మరి ఏం చెప్తారు.
మరి ప్రజెంట్ మీ పేషెంట్ దగ్గర ఎవరు బంధువుల్ని అలౌ చేయలేదా అండి?
లేదు అంటే ఒక వాళ్ళ డాటర్ ఉన్నారండి. నేను యాక్చువల్గా బయట ఉన్నాను. అంటే ఒకరి తర్వాత ఒకరు షిఫ్ట్ ప్రాసెస్లో ఉంటున్నాం అంటారు.
సో ఇండస్ హాస్పిటల్లో ఒక్కసారిగా ఓటీలో మంటలు చెలరేగాయని తెలిసిన వెంటనే పేషెంట్ యొక్క బంధువులు పరుగులు పెట్టుకొని వచ్చారు. సో మేమే స్ట్రెచెస్ వాటిపైన వాటి హెల్ప్తో పక్కనున్నటువంటి విజేత హాస్పిటల్ కానీ, కేజీహెచ్ కానీ ఇలా చుట్టుపక్కల ఉన్నటువంటి హాస్పిటల్స్కి తరలించడం జరిగింది అంటున్నారు. అయితే ఎవరైతే ఇప్పుడు మనతో మాట్లాడినటువంటి రామకృష్ణ అనే పేషెంట్ యొక్క బంధువులు చెప్తుంది, సో ఇందాకలా రెస్క్యూ చేస్తున్నప్పుడే అతను చాలా క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నారన్నారు. తర్వాత his no more అనే ఇన్ఫర్మేషన్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు సిపిఆర్ చేసాం, 20% ఛాన్సెస్ ఉన్నాయంటున్నారు. ఇలా రకరకాల స్టేట్మెంట్స్ ఇచ్చి మమ్మల్ని ఎందుకు కన్ఫ్యూజ్ చేస్తున్నారు, వాస్తవం చెప్పండి అని కూడా వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, సుమన్ టీవీ, వైజాగ్.